భారతదేశ చరిత్రలో మహిళలు పాలకులుగా ఎదగడం అరుదైన విషయం. కాని 13వ శతాబ్దంలో ఓ ధైర్యవంతమైన యువరాణి తన బలంతో, తెలివితేటలతో ఒక మహారాణిగా నిలిచింది. ఆమె ఎవరో తెలుసా? ఆమె రుద్రమాదేవి. ఈ రోజు ఆమె శౌర్యం, పరిపాలన మరియు గౌరవమైన జీవితాన్ని తెలుసుకుందాం. 1262 సంలో కాకతీయ చక్రవర్తి గణపతిదేవునికి రుద్రమా జన్మించింది. అయితే అప్పట్లో రాజరికం మగవారికి మాత్రమే పరిమితం. కాని గణపతిదేవుడు ఆమెను తన వారసురాలిగా ప్రకటించాడు. తన బలాన్ని ప్రదర్శించడానికి ఆమెకు రుద్రదేవ మహారాజు అనే పేరు పెట్టాడు. కేవలం 14 ఏళ్ల వయస్సులోనే రుద్రమాదేవి తలపాగా ధరించి గద్దెనెక్కింది. కాని ఆమె పాలనను చాలామంది సామంతులు వ్యతిరేకించారు. ఒక మహిళ రాజ్యం పాలించగలదా అంటూ అనుమానించారు. కాని రుద్రమాదేవి తన తెలివితేటలతో, ధైర్యంతో వారందరికీ సమాధానం చెప్పింది. రాజమహలంలో కూర్చుని కాకుండా యుద్ధరంగంలో స్వయంగా పోరాడింది రుద్రమాదేవి. యాదవులు, చాళుక్యులు మరియు ఇతర శత్రువులు కాకతీయ రాజ్యాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నించగా ఆమె ధైర్యంగా పోరాడి వారిని ఓడించింది. యుద్ధక్షేత్రంలోనే కాదు, పరిపాలనలోనూ రుద్రమాదేవి అమోఘంగా రాణించింది. వరంగల్ కోటను మరింత శక్తివంతంగా మార్చింది. సాగునీటికోసం ప్రత్యేకమైన కాలువలను నిర్మించింది. వ్యాపారాన్ని అభివృద్ధి చేసింది. రుద్రమాదేవి పాలన అత్యంత గౌరవప్రదమైనది. కాని 1289లో కాయస్థుల తిరుగుబాటులో ఓ యుద్ధంలో ఆమె తన జీవితాన్ని కోల్పోయిందని చెబుతారు. కాని ఆమె వీరోచిత గాథ ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతుంది. రుద్రమాదేవి ఒక చరిత్ర కాదు, ఆమె ఒక స్ఫూర్తి. రాజ్యాధికారం, ధైర్యసాహసం, ప్రజల పట్ల ప్రేమతో ఆమె సువర్ణయుగాన్ని రాసింది. నేడు మహిళలు ఏ రంగంలోనైనా రాణించగలరని ఆమె నిరూపించింది. మీకు ఈ కథ నచ్చిందా? కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.